గురువులకు వందనం, గురుదేవులకు వందనం, విద్యాబుద్ధులు నేర్పే అధ్యాపకులకు వందనం. గురువులకు వందనం, గురుదేవులకు వందనం, విద్యాబుద్ధులు నేర్పే అధ్యాపకులకు వందనం. ఆత్మవిశ్వాసాన్నెంతో మాలో నింపి అలుముకున్న చీకట్లను పారద్రోలి వేసి జ్ఞానబోధనెంతో చేసి మా భవితను మార్చి అంతులేని శిఖరాన మమ్ము నిలబెట్టినట్టి గురువులకు వందనం, గురుదేవులకు వందనం, విద్యాబుద్ధులు నేర్పే అధ్యాపకులకు వందనం. గురువులకు వందనం, గురుదేవులకు వందనం, విద్యాబుద్ధులు నేర్పే అధ్యాపకులకు వందనం. అజ్ఞానమనే నిషేధిని తన జ్ఞానంతో రూపుమాపి జీవం లేని రాతిశిలను శిల్పంగా మలిచి ఉన్నత లక్ష్యాలనెన్నో సాధించే ప్రేరణనే అందించి మా ఉజ్వల భవితకు బంగారు బాటలే వేసినట్టి గురువులకు వందనం, గురుదేవులకు వందనం, విద్యాబుద్ధులు నేర్పే అధ్యాపకులకు వందనం. గురువులకు వందనం, గురుదేవులకు వందనం, విద్యాబుద్ధులు నేర్పే అధ్యాపకులకు వందనం. ప్రపంచపు పుస్తకంలో నువ్వో అధ్యాయమే అవ్వాలంటూ ప్రతి క్షణం వెన్ను తట్టి ప్రోత్సహిస్తూ అక్షర జ్ఞానాన్నెంతో అలవోకగా నేర్పించి అందలమంతా ఎత్తుకు మమ్మెదిగేలా చేసినట్టి గురువులకు వందనం, గురుదేవులకు వందనం, విద్యాబుద్ధులు నేర్పే అధ్యాపకులకు వందనం. గురువులకు వందనం, గురుదేవులకు వందనం, విద్యాబుద్ధులు నేర్పే అధ్యాపకులకు వందనం. విద్యాబుద్ధులు నేర్పే అధ్యాపకులకు వందనం. విద్యాబుద్ధులు నేర్పే అధ్యాపకులకు వందనం.